తాడేపల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో గోదావరి జిల్లాల ఎమ్మెల్యేలతో సీఎం భేటీ కొనసాగుతోంది. మంత్రి చెల్లుబోయిన వేణు, 5 ఎమ్మెల్యేలు, 3 ఎంపీలతో విడివిడిగా చర్చిస్తూ ఉన్నారు సీఎం. ఎంపీలు మార్గాని భరత్, వంగా గీత, పిల్లి సుభాష్ చంద్రబోస్, ఎమ్మెల్యేలు జ్యోతుల చంటిబాబు, పెండెం దొరబాబు, పర్వత ప్రసాద్, ఎలీజా, బాలరాజు ముఖ్యమంత్రిని కలిశారు. సుమారు గంటన్నర అవుతున్నా ఇంకా సమావేశం ముగియలేదు. ఎమ్మెల్యేలతో సీఎం ఏం చర్చిస్తున్నారనేది ఉత్కంఠ రేపుతోంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి దుర్గా అడిగి తెలుసుకుందాం. దుర్గా,
ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలతో సీఎం జగన్ చర్చిస్తున్నారు. 1-to-1 వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి రావాలంటూ కూడా ఈరోజు ఉదయమే వాళ్ళందరికీ కూడా సమాచారం ఇచ్చిన నేపథ్యంలో కొంతమంది ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళతో సీఎం జగన్ సెపరేట్ సెపరేట్ గా సమావేశం అవుతున్నారు. ఇప్పటికే నలుగురికి సంబంధించినటువంటి సమావేశం ముగిసింది. ఏదైతే పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు, అలాగే చింతలపూడి ఎమ్మెల్యే ఎలీజా తో పాటు మరికొంత ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి సమావేశం ముగిసినట్టుగా మనకి సమాచారం అందుతుంది. అయితే మిగిలినటువంటి ఎమ్మెల్యేలు ఇంకా తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో ఉన్నారు. వాళ్ళతో కూడా సీఎం జగన్ 1-to-1 మాట్లాడుతున్నారు. అయితే కొంతమంది ఎమ్మెల్యేలతో పాటు మంత్రులు, అలాగే ముగ్గురు ఎంపీలు కూడా ఈ రోజు సమావేశాలకు రావడం జరిగింది. వరుసగా వీళ్ళందరితో కూడా సీఎం జగన్ మాట్లాడుతున్నారు. ఎందుకంటే గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునే నేపథ్యంలో ఈ సమావేశాలన్నీ కూడా జరుగుతుంది. అయితే ఈ సమావేశాల్లో రీజనల్ కోఆర్డినేటర్ గా ఉన్నటువంటి మిథున్ రెడ్డి కూడా పాల్గొంటున్నారు. అయితే ఎవరెవరికి టికెట్లు ఇవ్వట్లేదు, ఎవరెవరిని స్థానచలనం కలిగిస్తున్నాం అనేది పూర్తిగా వాళ్ళకి నేరుగా సీఎం జగన్ ముందుగానే చెప్తున్నారు. ఎందుకు మార్చాల్సి వస్తుంది, ఎందుకు టికెట్ పూర్తిగా ఇవ్వట్లేదు అనే దానికి సంబంధించి వివరాలన్నీ కూడా చెప్తున్నారు. ఎందుకంటే ప్రజాభిప్రాయ సేకరణతో పాటు సీక్రెట్ గా చేసినటువంటి సర్వేల నేపథ్యంలో వచ్చినటువంటి ఫలితాల ఆధారంగా ఈ సీఎం జగన్ ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగానే పార్టీలో భారీ మార్పులు అనేవి సీఎం జగన్ చేస్తున్నారు. ఇప్పటికే 11 చోట్ల మార్పులు చేసినటువంటి సీఎం జగన్ ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాల్లో పూర్తిగా మార్పులు చేసేందుకు సీఎం జగన్ నిర్ణయం తీసుకున్నారు. భారీగానే మార్పులు ఉండబోతున్నాయి. 6 సిట్టింగ్లకు పూర్తిగా టికెట్లు లేవని సీఎం జగన్ తేల్చి చెప్పేస్తున్నారు. ఇక మిగిలినటువంటి చాలా చోట్ల మార్పులు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముగ్గురు ఎంపీలను కూడా ఎమ్మెల్యేలుగా పంపిస్తున్నారు. అలాగే ఇద్దరు మంత్రులను కూడా వేరే చోట్లకు మారుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి కనిపిస్తుంది.
అయితే దుర్గా, మనం చూసినట్లయితే జగన్ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఎమ్మెల్యేల పనితీరుకు సంబంధించి రివ్యూస్ చేస్తూనే ఉన్నారు. ఆయన సమావేశాలు ఏర్పాటు చేసి ఎవరైతే కొంచెం ఆ నియోజకవర్గం పైన వీక్గా వర్క్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళలో మార్పు రాకపోవడమే ఈరోజు ఆ మార్పులకు కారణంగా భావించవచ్చా?
ఖచ్చితంగా అదే విధంగా భావించాలి. ఎందుకంటే గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం అనేది గత 2 ఏళ్ల నుంచి కూడా నిర్విరామంగా కొనసాగుతుంది. అయితే ఈ కార్యక్రమానికి సంబంధించి అనేక సార్లు సీఎం జగన్ సమీక్ష నిర్వహించారు. సమీక్షలో భాగంగా పదే పదే సీఎం చెప్తూ వస్తున్నారు, పనితీరు బాగాలేకపోతే ఎవరినైనా సరే మార్చేస్తాను, ఇక్కడ ఎక్కడా కూడా మొహమాటం అనేది చూసేది లేదు, పార్టీకి పనిచేయాలి, అదేవిధంగా పార్టీకి పనికొచ్చే విధంగా, పార్టీ గెలిచే విధంగా ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే వచ్చే ఎన్నికల్లో టికెట్లు ఉంటాయి, ఎంత దగ్గర వాళ్ళైనా సరే ఎలాంటి వారైనా సరే ఖచ్చితంగా మార్చే తీరుతాను, పార్టీ గెలుపు అనేది ముఖ్యం, ఏదైతే టార్గెట్ పెట్టుకున్నామో ఆ టార్గెట్ ని ఖచ్చితంగా రీచ్ అవ్వాలంటూ కూడా సీఎం జగన్ పదే పదే సమావేశాల్లో చెప్తూ వస్తున్నారు. దాంతోపాటు వరుసగా సర్వేలు కూడా జరుగుతున్నాయి. అందులో నెగిటివ్ ఫలితాలు వస్తే ఖచ్చితంగా టికెట్ నిరాకరిస్తానంటూ కూడా సీఎం జగన్ చెప్పిన నేపథ్యంలో ఆ తర్వాత మాత్రమే ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఏదో సడన్ గా మార్పులు చేర్పులు కాకుండా చాలా రోజుల నుంచి ఆల్రెడీ చెప్తున్నటువంటి నేపథ్యంలో అప్పటికీ కూడా పనితీరు బాలేనివంటి ఎమ్మెల్యేలకు పూర్తిగా టికెట్ అనేది తొలగిస్తున్నారు. ఎందుకంటే మొదటి విడతలో విడుదల చేసినటువంటి 11 మార్పులకు సంబంధించి ముగ్గురు సిట్టింగ్లకు పూర్తిగా ఆయన టికెట్లు నిరాకరించారు. సుధాకర్ బాబు, ఆళ్ల రామకృష్ణారెడ్డి, దాంతో పాటు తిప్పల నాగిరెడ్డి ముగ్గురికి కూడా పూర్తిగా టికెట్ అనేది లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు రెండోసారి లిస్టులో ఇప్పటికే రెండో లిస్టు రెడీ అయిపోయింది. ఆల్రెడీ ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి లిస్టు ఈ అర్ధరాత్రి లేదంటే రేపు ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక రెండో లిస్టులో కూడా మొత్తం 6 సిట్టింగులకు పూర్తిగా టికెట్ లేదనేది చాలా స్పష్టంగా మనకి అర్థమవుతుంది. ఇందులో జ్యోతుల చంటిబాబుతో పాటు పర్వత ప్రసాద్, అలాగే పెండెం దొరబాబు, కొండేటి చిట్టిబాబు, ఎలీజా, అలాగే బాలరాజు, ఈ 6 కూడా పూర్తిగా టికెట్ లేదనేది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఇప్పటికే అధిష్టానం వాళ్ళకి సమాచారం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక మిగిలిన చోట్లయితే మార్పులు జరుగుతున్నాయి. మొదటి విడతలో ముగ్గురు మంత్రులు స్థానచలనం కలిగింది. ఇప్పుడు రెండో విడత లిస్టులో ఇద్దరికి సంబంధించినటువంటి మంత్రులు ప్లేసెస్ అనేవి పూర్తిగా మారబోతున్నాయి.
దుర్గా,
అటు చెల్లుబోయిన వేణు, అలాగే విశ్వరూప్ సంబంధించినటువంటి నియోజకవర్గాలు పూర్తిగా మారబోతున్నాయని చెప్పొచ్చు. సంధ్య,
అలానే దుర్గా, ఇప్పుడు మనం చూసినట్లయితే తూర్పు గోదావరి జిల్లాల విషయాల్లోనే వస్తే ఇప్పుడు ఉన్నటువంటి సిట్టింగ్లకు ఎర్త్ తప్పదు అనేటువంటి అవైతే బయటకు వస్తున్నటువంటి ఈ నేపథ్యంలో అక్కడ మరి బలమైన ఇప్పుడు ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా గెలవాల్సిన అవసరం ఉంది కాబట్టి వైసీపీ why not 175 అంటోంది కాబట్టి అక్కడ గెలిచేటువంటి అభ్యర్థులు వీళ్ళకి ఉన్నారనే మనం భావించాలా?
ఖచ్చితంగా కొత్త అభ్యర్థులు అంటే చాలా బలంగా ఉండే అభ్యర్థులు, గెలిచే అవకాశాలు ఉన్నటువంటి అభ్యర్థులు మాత్రమే రంగంలో దించుతున్నారు. కేవలం ఒక అభ్యర్థిని తీసి వేరొక అభ్యర్థిని పెట్టాలనేది కాకుండా వాళ్ళకి సంబంధించినటువంటి సర్వేలు కూడా జరిగింది. ఒక నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేని పూర్తిగా తొలగించిన తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరైతే సెకండ్ ప్లేస్ లో ఉన్నారో, తర్వాత ఎవరైతే గెలిచే పరిస్థితి ఉందో వాళ్ళకి సంబంధించినటువంటి నలుగురు ఐదుగురు సంబంధించినటువంటి సర్వేలు చేసిన తర్వాత నలుగురిలోనూ ఎవరైతే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయో వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అలాగే కుల సమీకరణాలు, సామాజిక సమీకరణాలతో పాటు వివిధ అంశాలన్నీ కూడా బేరేజ్ వేసుకుని అభ్యర్థుల్ని అయితే సెలెక్ట్ చేస్తున్నారు. ఎక్కడైతే సిట్టింగ్ ఎమ్మెల్యేని తొలగిస్తారో అక్కడ కొత్త అభ్యర్థిని పెట్టారంటే వాళ్ళకి సంబంధించినటువంటి సర్వేలు కూడా జరుగుతున్నాయి. ఒక్కో చోట ముగ్గురు నుంచి ఐదుగురు వరకు కూడా పోటీ పడిన తర్వాత మాత్రమే కొత్త అభ్యర్థులుగా వస్తున్నారు. ఉదాహరణకి గతంలో కూడా సిట్టింగ్ లో ఉన్నటువంటి ప్లేస్ లో కొత్త అభ్యర్థులు వచ్చారు. వాళ్ళకి సంబంధించినటువంటి సర్వేలు కూడా జరిగిన తర్వాత అభ్యర్థుల్ని ఖరారు చేశారు. ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి కూడా ఏదైతే ఆరుగురు సిట్టింగ్లను పూర్తిగా తొలగిస్తున్నారో ఆ ప్లేస్ లో కొత్త అభ్యర్థులు రాబోతున్నారు. ఈ కొత్త అభ్యర్థులు మాజీ ఎమ్మెల్యేలు ఉండబోతున్నారు. అలాగే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళు కూడా కొంతమంది ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీంతో పాటు పార్టీలో గతం నుంచి కూడా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు, లేదంటే గతం నుంచి కూడా పార్టీలో పనిచేస్తున్న వాళ్ళు కూడా కొత్త అభ్యర్థుల లిస్టులో వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా గెలుపు అవకాశాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి మాత్రమే వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇస్తారని ఆల్రెడీ సీఎం జగన్ చాలాసార్లు స్పష్టంగా చెప్పినటువంటి నేపథ్యంలో ఆ దిశగానే అడుగులు వేస్తున్నారని చెప్పొచ్చు సంధ్య.
అలానే దుర్గా, ఇప్పుడు ఈ అసంతృప్తులను చల్లార్చేయడానికి అంటే ఇతర అంటే పార్టీలోనే ఉంటూ ఇతర కార్యక్రమాల్లో వీళ్ళు భాగస్వామ్యం అయ్యేలాగా వారికి ఆఫర్స్ ఇచ్చేటువంటి అవకాశాలు ఉండొచ్చా?
అంటే ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకంటే ఎమ్మెల్యే అనేది మాత్రమే ఒకటే కాదు, పార్టీలో ఎమ్మెల్యే పదవి ఒకటే కాదు, మిగిలినటువంటి చాలా పదవులు ఉంటాయి, అంతకంటే పెద్ద పదవులు ఉంటాయి, దానికి సమానమైనటువంటి పదవులు ఉంటాయి. దీంతో పాటు పార్టీలోను తర్వాత ప్రభుత్వంలో కూడా మంచి పాత్ర ఉంటుందంటూ కూడా సీఎం జగన్ చెప్తున్నారు. ప్రస్తుతం అయితే క్యాంప్ కార్యాలయం లోపల జరుగుతున్నటువంటి సమావేశాల్లో సారాంశం కూడా అదే అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే టికెట్ అనేది పూర్తిగా ఇవ్వట్లేదు, ఈ కారణాల వల్ల టికెట్ ఇవ్వట్లేదు, ప్రజాభిప్రాయాలు లేదంటే పనితీరు బాగాలేదని, లేదా గెలుపు అవకాశాలు తక్కువ ఉన్నాయని టికెట్ ఇవ్వట్లేదు. అయితే టికెట్ ఇవ్వట్లేదంటే పూర్తిగా పక్కన పెట్టేయడం కాదు, పార్టీకి ఉపయోగించుకుంటాం. దాంతోపాటు అధికారంలోకి వచ్చిన తర్వాత పదవులు అనేవి వస్తాయి, సముచిత స్థానం అనేది ఖచ్చితంగా కల్పిస్తాం. ఎవరైతే త్యాగాలు చేశారో త్యాగాన్ని నేను మర్చిపోనంటూ కూడా సీఎం జగన్ ఇప్పుడు వస్తున్నటువంటి ఎమ్మెల్యేలతో చెప్తున్నట్టుగా మనకి సమాచారం ఉంటుంది. ఇప్పటికే చాలా మంది అంటే ఫస్ట్ లిస్ట్ లో ఉన్నటువంటి సుధాకర్ బాబుతోనూ మిగిలినటువంటి కొంతమందితో సీఎం ఆల్రెడీ మాట్లాడారు. వాళ్ళకు కూడా ఇదే చెప్పినటువంటి పరిస్థితి. రాజకీయ భవిష్యత్తుకి సంబంధించి పూర్తిగా నేను హామీ తీసుకుంటున్నాను, నా మాట వినాలంటూ కూడా సీఎం జగన్ చెప్తున్నారు. అయితే సర్వేల ఆధారంగా వివిధ కోణాల ఆధారంగా మాత్రమే గెలుపు అవకాశాలు లేవు, పార్టీలో సముచిత స్థానం ఉంటుంది, గౌరవిస్తాము, అనేక పదవులు కూడా దక్కుతాయంటూ కూడా సీఎం జగన్ హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దానికి అంగీకరించినటువంటి వాళ్ళు అయితే పార్టీలో కొనసాగే పరిస్థితి ఉంది. లేదు పూర్తిగా మనస్తాపం చెందినా లేదంటే అసంతృప్తిగా ఉన్నా కూడా వాళ్ళు బయటికి వెళ్ళిపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇదే విషయంలో ఆర్కే కూడా రాజీనామా చేసేసి పూర్తిగా ఆయన బయటికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అటు పార్టీకి ఎమ్మెల్యే పదవికి రెండింటికి కూడా ఆయన రాజీనామా చేసేసి వెళ్ళిపోయారు. అయితే మొదటి లిస్టులో మిగిలినటువంటి ఇద్దరు నాగిరెడ్డి అదేవిధంగా సుధాకర్ బాబు వాళ్ళు ఎక్కడ కూడా రాజీనామా చేయలేదు. అధిష్టానం చెప్పినటువంటి వెర్షన్ కి వాళ్ళు సాటిస్ఫై అయ్యారు. ప్రస్తుతం అయితే వాళ్ళు పూర్తిగా సైలెంట్ గా ఉన్నారు. ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలో ఆరుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు పూర్తిగా టికెట్ అనేది లేదు. ఇప్పటికే దాంట్లో 5 ఎమ్మెల్యేలతో సీఎం జగన్ ఈ రోజు సమావేశం అయ్యారు. ఇప్పటికే ముగ్గురు బయటికి వెళ్ళిపోయారు, మరొక ఇద్దరు లోపల ఉన్నారు.
Okay
వాళ్ళతో కూడా సమావేశం అయితే జరుగుతుంది. అయితే పూర్తిగా ఆయన సర్ది చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గెలుపు అవకాశాలు, గెలుపు అనేది చాలా ముఖ్యం. గెలుపు అవకాశాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి మాత్రమే టికెట్లు ఇస్తాను, అర్థం చేసుకోండి అని పూర్తిగా సీఎం జగన్ అయితే వివరిస్తున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. సంధ్య.
రైట్ దుర్గా. అధికార వైసీపీలో మార్పులు పశ్చిమ గోదావరిలో ఎమ్మెల్యేలను షేక్ చేస్తున్నాయి. ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలను తప్పించనున్నట్లు అధిష్టానం సమాచారం ఇవ్వగా లిస్టులో ఇంకొందరు ఉన్నారనే ప్రచారం ఎమ్మెల్యేలను టెన్షన్ పెడుతోంది.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీకి గట్టి పట్టుంది. ప్రస్తుతం ఈ జిల్లాలో 15 నియోజకవర్గాలకు 13 చోట్ల వైసీపీ ఎమ్మెల్యేలే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇందులో ముగ్గురు మంత్రులు, ఒక చీఫ్ విప్ ఉన్నారు. అయితే మంత్రుల్లో ఒకరిని పార్లమెంటుకు మార్చాలని అధిష్టానం ప్రతిపాదిస్తుండగా మరొకరు సేఫ్ జోన్ కోసం మరో స్థానానికి మారాలని అనుకుంటున్నారట. ఇక మరో మంత్రిపై తీవ్ర అవినీతి ఆరోపణలు ఉండటంతో మార్చేయక తప్పని పరిస్థితి ఉందనే ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం పోలవరం, పి గన్నవరం, చింతలపూడి ఎమ్మెల్యేలను మార్చేందుకు వైసీపీ హైకమాండ్ సిద్ధమైనట్లు సమాచారం అందింది. ఆయా ఎమ్మెల్యేలకు ఇదే విషయం చేరవేసినట్లు చెబుతున్నారు. ఉమ్మడి జిల్లాలో ముఖ్యమైన, అతి ప్రధానమైన స్థానం ఏలూరు. ఇక్కడ్నుంచి మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ల నాని ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రతిపక్ష టీడీపీ, జనసేన పొత్తు ప్రభావం ఈ నియోజకవర్గంపై ఎక్కువగా పడే అవకాశముంది. అయితే ఈసారి ముస్లిం మైనారిటీలకు అవకాశం ఇవ్వాలని ఏలూరు మేయర్ నూర్జహాన్ భర్త పెదబాబు అధిష్టానాన్ని కోరుతున్నారు. ఎమ్మెల్యే ఆళ్ల నానిని పార్లమెంటుకు పంపితే ఎలా ఉంటుందనే ఆలోచనలో వైసీపీ ఉన్నట్లు చెబుతున్నారు. కానీ అధిష్టానంతో సత్సంబంధాలు ఉండటంతో నాని తరువాతే ఎవరైనా అన్న టాక్ వినిపిస్తోంది. ఇక చింతలపూడి ఎమ్మెల్యే ఎలీజా పనితీరుపై తీవ్ర వ్యతిరేకత ఉన్నందున ఆయన్ను తప్పించడం ఖాయమని అంటున్నారు. ఈ స్థానంలో ఎవరిని ఇన్ఛార్జిగా నియమించేది స్పష్టం కాలేదు. మరోవైపు పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజుపైన తీవ్ర విమర్శలున్నాయి. నియోజకవర్గ ప్రజలకు ఆయన అందుబాటులో ఉండటం లేదనే కారణంగా తప్పించాలని అధిష్టానం నిర్ణయించినట్లు సమాచారం. బాలరాజు స్థానంలో కొత్తగా ఎవరికి బాధ్యతలు అప్పగిస్తారో ఇంకా వెల్లడించలేదు. ఇక పి గన్నవరం ఎమ్మెల్యే చిట్టిబాబు కూడా షాక్ తగిలే అవకాశం ఉందంటున్నారు. ఇక Gopalapuram sitting MLA Talari Venkatrao safe జోన్లో ఉన్నట్లు చెబుతున్నారు. వెంకట్రావును క్యాడర్ వ్యతిరేకిస్తున్నా ప్రజాభిప్రాయం అనుకూలంగా ఉన్నట్లు సీఎం సర్వేలో తేలిందని చెబుతున్నారు. కాగా వైసీపీకి కొరుకుడు పడని నియోజకవర్గాలైన ఉండి, పాలకొల్లులో ఎవరిని బరిలోకి దింపాలనే విషయమై అధిష్టానం సీరియస్గా దృష్టి సారించింది. ఉండిలో క్షత్రియ సామాజిక వర్గం ఎక్కువగా ఉండటంతో ఆ వర్గంలో సమర్థులైన నేతల కోసం అన్వేషిస్తోంది. ఇక పాలకొల్లులో టీడీపీ సీనియర్ నేత నిమ్మల రామానాయుడును ఢీకొట్టే నేత కోసం జల్లెడ పడుతోంది వైసీపీ అధిష్టానం. ప్రస్తుతం పాలకొల్లు వైసీపీలో నలుగురు నేతలు టికెట్లు ఆశిస్తున్నారని చెబుతున్నారు. ఇదే విధంగా మాజీ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథరాజు ప్రాతినిధ్యం వహిస్తున్న ఆచంటలో ప్రత్యామ్నాయం వెదుకుతున్నట్లు టాక్ వినిపిస్తోంది. రంగనాథరాజు దూకుడు చూపడం లేదనే కారణంతో పాటు ఆయన సామాజిక వర్గం నేతల నుంచి వ్యతిరేకత కూడా శ్రీరంగనాథరాజుకు ప్రతికూలంగా మారుతున్నట్లు చెబుతున్నారు. ఇదే విధంగా నరసాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే ముదునూరి ప్రసాద్ రాజుకి సానుకూల పరిస్థితులు లేవంటున్నారు. ప్రజలకు అందుబాటులో ఉండరని ప్రసాద్ రాజుపై ప్రధాన అభియోగం. దీంతో ఎమ్మెల్యే ప్రసాద్ రాజుకు స్థానచలనమివ్వాలని, మరో చోట నుంచి బరిలోకి దింపాలని భావిస్తోంది వైసీపీ. ఇదే విధంగా మంత్రి తానేటి వనిత తనను వేరే నియోజకవర్గానికి మార్చాలని అధిష్టానాన్ని కోరుతున్నట్లు చెబుతున్నారు. క్యాడర్ కూడా వనితపై వ్యతిరేకత పెంచుకోవడంతో మార్పు తథ్యమనే సంకేతాలు వెలువడుతున్నాయి. మంత్రి కారుమూరు నాగేశ్వరరావును పార్లమెంటుకు పంపి తణుకులో ఆయన కుమారుడు లేదా ఎమ్మెల్సీ వంకా రవీంద్ర పేర్లు పరిశీలిస్తోందనే ప్రచారం జరుగుతోంది. ఇక మరో మంత్రి కొట్టు సత్యనారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్న తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో మార్పు ప్రచారం ఎక్కువగా ఉంది. మంత్రిపై సొంత క్యాడర్ ఆరోపణలు చేస్తుండటంతో అధిష్టానం సీరియస్గా పరిగణిస్తున్నట్లు చెబుతున్నారు. ఇక మిగిలిన నియోజకవర్గాలైన భీమవరం, దెందులూరు, ఉంగుటూరుల్లో మార్పు ఉండకపోవచ్చంటున్నారు. మొత్తానికి పశ్చిమ గోదావరి జిల్లా ఎమ్మెల్యేలో అలజడి ఎక్కువగా కనిపిస్తోంది. ముగ్గురి మార్పుపై క్లారిటీ ఉండగా ఈ లిస్టులో మరికొందరు చేరే అవకాశముందనే టాక్ సిట్టింగుల్లో గుబులు పుట్టిస్తోంది.